Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు ఎదురు చూస్తున్న వంటి వాళ్ళందరికీ కూడా మనకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ 50 ఏళ్ల పెన్షన్ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అంతేకాకుండా ఈ తేదీ నుండి మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు కొత్తగా ఇప్పటి ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వంలో కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ తేదీ నుండి అప్లికేషన్ మొదలవుతుంది, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు అంటే పెన్షన్ ఇచ్చేది కాదు, అప్లై చేసుకోవడానికి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక ఎప్పటికే ఎన్నో రోజుల నుంచి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలు పూర్తి అయిపోయింది. ఇక 4వ నెలలో రన్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే మనకు కొత్త పెన్షన్లను సీఎం చంద్రబాబు నాయుడు గారు పెంచడం అయితే జరిగింది. అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే ఈ కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తే కూడా అదే శైలితో జారీ చేశారు. ఇప్పుడు ప్రతి నెల పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. నీ పెన్షన్లు పంపిణీ అవ్వటమే కాకుండా మనకు చాలామంది పెన్షన్లు కూడా రద్దు చేయడం జరిగింది. దాదాపుగా కొన్ని లక్షల పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేనటువంటి వాళ్ళను రద్దు చేశామని చెప్పడం జరిగింది. అంటే అర్హత లేని వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం, ఆ నోటీసుల్లో మనకు ఏ కారణం చేత పెన్షన్ రద్దు చేస్తున్నాం అనేది తెలియజేసి వాళ్ళ పెన్షన్లు అయితే రద్దు చేయడం జరిగింది. ఇక దాదాపుగా వికలాంగులకు కూడా చాలామంది మన యొక్క బోగస్ సదరం సర్టిఫికేట్లు తెచ్చుకొని ఈ బోగస్ సర్టిఫికేట్ల ద్వారా పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వానికి కంప్లైంట్లు అయితే వెళ్ళడంతో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ బోగస్ పెన్షన్ అని కూడా రద్దు చేయాలని ఉద్దేశంతో దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల పెన్షన్లు అయితే రద్దు చేయడం జరిగింది.
దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వారు కొత్తగా ఈ పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో 50 ఏళ్ళకే బీసీలందరికీ కూడా 50 సంవత్సరాలకే కొత్త పెన్షన్ ఇస్తామన్నారు. ఇక ఇందులో ఎస్సీ ఎస్టీలను కూడా చేర్చడం జరిగింది. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 50 ఏళ్ళకే పెన్షన్ ఇచ్చే విధంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్ళ పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక దీనికి కూడా పత్రాలు రెడీగా పెట్టుకోవాలి సూచించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాల్సిన వాళ్ళు మనకు దాదాపుగా 25 కేటగిరీల కింద మీకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు అవుతున్నాయి, అంటే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ 25 కేటగిరీలకు మీకు సంబంధించినటువంటి కేటగిరీకి మీరైతే అప్లై చేసుకోవచ్చు అన్నమాట. ఇక మీరు కనుక ఇదంతా అప్లై చేసుకోవాలనుకుంటే మీ భర్త సర్టిఫికేట్ అంటే మరణ ధృవీకరణ పత్రం అనేది ఉండాలి. ఈ వితంతు పెన్షన్కు ration, Aadhaar card, bank account, మనకు అకౌంట్ అవసరం లేదు. Ration card, Aadhaar card, death certificate ఉంటే మీకు ఈ కొత్త పెన్షన్ అర్హులు అన్నమాట వితంతుల పెన్షన్కు. ఇక వికలాంగుల పెన్షన్ అయితే సదరం సర్టిఫికేట్ తప్పనిసరి. ఈ సదరం certificate, ration card, Aadhaar card ఈ మూడు కూడా మీకు కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఈ మూడు పత్రాలు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. మనకు వికలాంగులు పెన్షన్కు సదరం సర్టిఫికేట్లను కంపల్సరీగా ఉండాలి. ఇక ఒంటరి మహిళ వాళ్ళకి వచ్చేసి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఒంటరి మహిళ ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. ఇలా అన్ని రకాల పత్రాలు కూడా మీరు రెడీగా పెట్టుకొని మీరు ఈ కొత్త పెన్షన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మనకు ఈ నెల 10వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగులో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట. ఇక ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి అయితే కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఇప్పటికే కొన్ని లక్షల మంది లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్త ప్రజలకు ఎప్పుడు అవకాశం కల్పిస్తారు, ఈ కొత్త పెన్షన్లో మేము అప్లై చేసుకోవాలి అని ఎదురు చూస్తున్నటువంటి ఈ ధర్నాలో 10వ తారీఖున అయితే మనకు కేబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. ఈ కేబినెట్ మీటింగులో అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతనంలో జరుగుతుంది. కాబట్టి ఆయన అయితే మనకు ఈ కొత్త పెన్షన్లకు, కొత్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో 60,000 మంది వయసు వచ్చిన వాళ్ళు వికలాంగులు కానీ, అలాగే మనకు ఒంటరి మహిళలు కానీ, వితంతులు మహిళలు కానీ, నేతలు కానీ, నాకు ఇలా 25 కేటగిరీలకు సంబంధించి డయాలసిస్ పేషెంట్లు కానీ, పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళు కానీ, ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించిన వాళ్ళు కూడా తప్పనిసరిగా మీరు ఈ ఒక్క పేషెంట్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల 10 పైన అయితే మీకు అప్లికేషన్ విడుదల అవుతుంది. 10వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ యొక్క అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. తర్వాత నుంచి కూడా నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లు మంజూరు అవుతాయని ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కాబట్టి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి వివరాల కోసం అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నారు. అలాగే గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకోవడానికి జరిగింది. పెన్షన్కి దరఖాస్తు చేసుకున్నారా? ఇక దరఖాస్తులను పరిశీలించి వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని కూడా చెప్పారు. కానీ ఇంకా మంజూరు చేయలేదు. త్వరలోనే మంజూరు చేయడానికి అధికారులకు ఏర్పాటు చేయమని ఆదేశించడం జరిగింది. ప్రతి నెల కూడా కేవలం 2 రోజులు మాత్రమే పెన్షన్లు ఇస్తున్నారు. పెన్షన్ అదే నెలలో తీసుకోవాల్సి ఉంటుంది. ఒక నెల మాత్రం మారితే పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎప్పటికప్పుడు పెంచిన అప్పుడే తీసుకొని, ఒకవేళ మీరు కనుక మిస్ అయితే కనుక మళ్ళీ కూడా ఇది అక్టోబర్ నెల, ఈ నెల పెన్షన్ మిస్ అయితే మీకు నవంబర్ 2 అక్టోబర్ నెల పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే లేదు. గత ప్రభుత్వంలో అయితే ఇచ్చేయాలి, ఇప్పుడైతే మనకు ఇచ్చే అవకాశం లేదని కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి దేశంలో జాగ్రత్తగా ఉండండి, పంపివ్వండి కూడా, నేరుగా రెడీగా చేసి పెట్టుకోండి. మీకు 10వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని మనకే అప్లై చేసుకోవడానికి మనకి అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.